హాయ్ ఫ్రెండ్స్, మన తెలుగువారికి ఎన్ని పండగలున్నా పెద్ద పండగ అని పిలుచుకునేది మాత్రం ఒక్క సంక్రాంతినే. రంగురంగుల ముగ్గులు, గాలిపటాల సందడి, హరిదాసుల కీర్తనలు, నోరూరించే పిండివంటలు, ఇవన్నీ చూస్తుంటేనే మనసుకేదో తెలియని ఆనందం కలుగుతుంది గదా. కాని ఫ్రెండ్స్, అసలు సంక్రాంతి అంటే ఏంటి? ఈ పండగను మనం ఎందుకు జరుపుకోవాలి? ఇది కేవలం విందు వినోదాల కోసమేనా, లేక దీని వెనుక ఏదైనా సైన్స్ ఉందా? ఈ విషయాలన్నీ ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. వీడియోని చివరి వరకు చూడాలి. Welcome to Nijabindu YouTube channel. మనిషి నాగరికత నేర్చుకున్న కొత్తలో అతనికి దేవుడు గుడిలో కనిపించలేదు. అతనికి కనిపించిన తొలి దేవుడు ప్రకృతి. చీకటిని పారద్రోలే సూర్యుడు, ఆకలి తీర్చే భూమి, దాహం తీర్చే నదులు, ఇవే ఆదిమానవుడికి దైవాలు. ఆ కృతజ్ఞతాభావమే పండుగలా మారింది. భారతీయ సంస్కృతిలో వేల సంవత్సరాల నుండి తరాలు మారుతున్నా, రాజ్యాలు మారుతున్నా చెక్కుచెదరని ఒకే ఒక సంప్రదాయం సంక్రాంతి. కేవలం పిండి వంటలు, కొత్త బట్టలు మాత్రమేనా సంక్రాంతి అంటే? కాదు. దీని వెనుక ఖగోళ శాస్త్రముంది, పురాణాల చరిత్ర ఉంది, మనిషి వ్యవసాయం నేర్చుకున్న పరిణామక్రమం ఉంది. అసలు మన పూర్వీకులు సంక్రాంతిని ఎందుకు డిజైన్ చేశారు? ఆకాశంలో జరిగే మార్పులకు భూమిపై రైతు జరుపుకునే పండగకు సంబంధమేంటి? రండి, కాలగమనంలో వెనక్కి వెళకాం, సంక్రాంతి అసలు కథను తెలుసుకుందాం. సంక్రాంతి కథ మొదలయ్యేది భూమి మీద కాదు, ఆకాశంలో. వేల సంవత్సరాల క్రితం మన ఋషులు, సేజెస్, ఎటువంటి టెలిస్కోప్లు లేని కాలంలోనే ఖగోళ శాస్త్రాన్ని ఔపోసన పట్టారు. వారు గమనించిన అద్భుతమైన విషయమేంటంటే సూర్యుడి గమనం. సూర్యుడు ఒకే చోట స్థిరంగా ఉన్నా భూమి తిరిగే కోణాన్ని బట్టి మనకు సూర్యుడు కదులుతున్నట్లు కనిపిస్తాడు. ఈ ప్రయాణంలో సూర్యుడు ప్రతినెలా ఒక రాశి నుండి మరో రాశిలోకి మారుతాడు. దీనినే సంక్రమణమంటారు. అంటే ప్రవేశించడమని అర్థం. సంవత్సరానికి 12 సంక్రమణాలొస్తాయి. కాని వాటన్నింటిలో మకర సంక్రాంతి మాత్రమే ఎందుకంత ప్రత్యేకం? ఇక్కడే మన పూర్వీకుల మేధస్సు దాగుంది. అప్పటి వరకు దక్షిణ దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు, సౌత్వర్డ్ జర్నీ, మకర రాశిలో ప్రవేశించగానే తన దిశను మార్చుకుని ఉత్తర దిక్కుగా ప్రయాణం మొదలుపెడతాడు. దీనినే ఉత్తరాయణం అంటారు. సైన్స్ ప్రకారం చూస్తే చలికాలం మెల్లగా తగ్గి సూర్యరశ్మి భూమి మీద ఎక్కువగా పడటం మొదలవుతుంది. అంటే జీవరాశికి కొత్త శక్తి వస్తుంది, చీకటి తగ్గి వెలుగు పెరుగుతుంది. ఈ మార్పుని సెలబ్రేట్ చేసుకోవడమే సంక్రాంతి ముఖ్య ఉద్దేశం. మన పూర్వీకులు దీనిని కేవలం ఖగోళ మార్పుగా చూడలేదు, దీనిని ఒక దేవతాకాలంగా భావించారు. సంక్రాంతి వెనుక అద్భుతమైన పురాణ కథలున్నాయి. ముఖ్యంగా కనుమ పండుగ వెనుక శివుడు నందికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన కథ ప్రచారంలో ఉంది. పూర్వం శివుడొకసారి నందిని పిలిచి భూలోకానికి వెళ్లమని చెప్పాడట. భూమిమీద ఉన్న మనుషులకు ఒక సందేశమివ్వు. రోజూ నూనె రాసుకుని స్నానం చెయ్యాలి, కాని నెలకొకసారి మాత్రమే ఆహారం తినాలి అని చెప్పమన్నాడట.
దీని ఉద్దేశం మనిషి ఆరోగ్యం, ఆహార నియంత్రణ. కాని నంది భూలోకానికి వచ్చి పొరపాటున సందేశాన్ని తారుమారు చేసి చెప్పేశాడట. రోజూ తినాలి, నెలకొకసారి మాత్రమే నూనె రాసుకుని స్నానం చెయ్యాలి అని చెప్పేశాడు. దీంతో శివుడికి కోపం వచ్చింది. నా సందేశాన్ని తప్పుగా చెప్పావు. ఇప్పుడు మనుషులు రోజూ తింటారు కాబట్టి వారికి చాలా ఆహారం కావాలి. ఆ ఆహారం పండించాలంటే వారికి సహాయం అవసరం. కాబట్టి నువ్వు శాశ్వతంగా భూలోకంలోనే ఉండి రైతులకు పొలం పనుల్లో, నాగలి లాగడంలో సహాయం చెయ్యి అని శపించాడు. అందుకే రైతులు తమకు సహాయం చేస్తున్న పశువులను, అంటే నందులను, సంక్రాంతి సమయంలో, ముఖ్యంగా కనుమ రోజున దేవుళ్లలా పూజిస్తారు. ఇది కేవలం కథ కావచ్చు, కాని జంతువులను ప్రేమించాలనే గొప్ప సందేశం ఇందులో ఉంది. అలాగే మహాభారతంలో భీష్మాచార్యుడు అంపశయ్య మీద ఉండి కూడా ప్రాణం వదలడానికి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం కోసమే ఎదురుచూశాడు. అంటే ఈ సమయం ఎంత పవిత్రమైనదో అర్థం చేసుకోవచ్చు. స్వర్గద్వారాలు తెరిచి ఉండే కాలం ఇదే అని మన పెద్దల నమ్మకం. ఖగోళం, పురాణాలు పక్కన పెడితే సంక్రాంతి నిజంగా రైతు పండుగ. ఆదిమానవుడు వేటగాడి దశ నుండి రైతుగా మారిన తర్వాత ప్రకృతితో అతని బంధం బలపడింది. 6 నెలలపాటు వానలో, చలిలో కష్టపడి దుక్కి దున్ని, నాట్లు వేసి, నీరు పెట్టి కాపాడిన పంట చేతికి వచ్చే సమయం ఈ జనవరి నెల. ఇంటినిండా ధాన్యం, మనసు నిండా ఆనందముండే సమయం ఈ జనవరి నెల. ధాన్యమంటే లక్ష్మీదేవి. ఆ లక్ష్మి ఇంటికి వచ్చిన వేళ రైతులు తమ ఆనందాన్ని పంచుకోవడానికి సృష్టించుకున్న పండుగ ఇది. పాత రోజుల్లో కరెన్సీ నోట్లు ఉండేవి కావు. ధాన్యమే సంపద. అందుకే పంట చేతికి రాగానే తన దగ్గర ఉన్నదాన్ని ఇతరులకు పంచేవారు. సంక్రాంతి అంటేనే పంపకం. కొత్త బియ్యం, కొత్త బెల్లం, కొత్త ఆశలు, అన్నీ కొత్తవే. మన పూర్వీకులు ఈ పండగను 3 రోజులుగా ఎందుకు విభజించారు? ప్రతిరోజు వెనుక ఒక సైకలాజికల్ మరియు సోషల్ కారణముంది. భోగి, the great cleansing. మొదటి రోజు భోగి. దీని అసలు ఉద్దేశం మార్పు. చలికాలంలో పేరుకుపోయిన పాత వస్తువులను, పనికిరాని చెత్తను, అలాగే మన మనసులో ఉన్న చెడు ఆలోచనలను అగ్నిలో వేసి కాల్చేయడమే భోగి. భోగం అంటే అనుభవం లేదా ఆనందం. గోదాదేవి శ్రీరంగనాథుణ్ణి పెళ్లాడిన రోజు కూడా ఇదే. అందుకే ఈ రోజు చిన్నపిల్లలకు భోగిపళ్లు పోసి వారిని ఆశీర్వదిస్తారు. ఇది రాబోయే తరానికి స్వాగతం పలకడం. సంక్రాంతి, the big day. రెండవ రోజు అసలైన పండుగ. ఇది పెద్దలకు మరియు సూర్యుడికి కృతజ్ఞత తెలిపే రోజు. ఈ రోజు మనం తినే పొంగలికి ఒక ప్రత్యేకత ఉంది. కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి, పాలు ఇవన్నీ సూర్యుడి శక్తి వల్లే మనకు లభించాయి. ప్రకృతి ప్రసాదించిన వాటిని ప్రకృతికే నైవేద్యంగా పెట్టడం మన సంస్కృతి. అలాగే ఈ రోజు హరిదాసు వస్తాడు. ఆయన తలమీద అక్షయపాత్ర ఉంటుంది. ఆయన శ్రీకృష్ణుడి స్వరూపం అని నమ్మకం. ఆయన మన ఇంటికి వచ్చి అడిగితే సాక్షాత్తు ఆ భగవంతుడే వచ్చాడని భావించి రైతులు ధాన్యాన్ని దానం చేస్తారు. ఇది కేవలం కథ కావచ్చు, కాని జంతువులను ప్రేమించాలనే గొప్ప సందేశం ఇందులో ఉంది.
Kanuma, the tribute to animals. మూడవ రోజు కనుమ. ఇది చాలా గొప్ప రోజు. ఈ ప్రపంచంలో మనిషి ఒక్కడే బ్రతకలేడు. పశువులు, పక్షులు మనకు సహాయం చేస్తున్నాయి. ఏడాది అంతా తనకోసం కష్టపడిన ఎద్దులకు, పాలిచ్చిన ఆవులకు రైతు కృతజ్ఞత చెప్పుకునే రోజు ఇది. వాటిని అందంగా అలంకరించి, పూజించి మంచి ఆహారం పెడతారు. పల్లెల్లో ఎద్ల పందాలు, కోడిపందాలు నిర్వహించడం వెనుక పౌరుషం కంటే ఆ జీవాల పట్ల మనిషికి ఉన్న అనుబంధమే ఎక్కువగా కనిపిస్తుంది. సంక్రాంతి అనగానే గుర్తొచ్చేది రంగురంగుల ముగ్గులు. కాని మన పూర్వీకులు ఇంటి ముందు ముగ్గు వేయమని ఎందుకన్నారు? దీని వెనుక ఒక సామాజిక మరియు శాస్త్రీయ కారణముంది. ముగ్గును బియ్యం పిండితో వేస్తారు. ఇది కంటికి అందంగా కనిపించడమే కాదు, చిన్న చిన్న క్రిమికీటకాలకు, చీమలకు ఆహారమవుతుంది. అంటే పండుగ రోజున మనమే కాదు, మన చుట్టూ ఉన్న చిన్న జీవులు కూడా ఆకలితో ఉండకూడదు అనే విశాల భావం ఇందులో ఉంది. అలాగే ముగ్గుల మధ్యలో పెట్టే గొబ్బెమ్మలను ఆవు పేడతో చేస్తారు. ఇదొక యాంటీసెప్టిక్లా పనిచేసి గాలిని శుద్ధి చేస్తుందని, ఇంటి ముందర బ్యాక్టీరియాను చంపుతుందని ఒక నమ్మకం. ఈ గొబ్బెమ్మలను గౌరీదేవిగా పూజిస్తారు. అంటే ప్రకృతిని స్త్రీశక్తిగా ఆరాధించడం. కాలం మారింది. పల్లెలు పట్నాలయ్యాయి, మట్టి రోడ్లు తారు రోడ్లు అయ్యాయి. కాని సంక్రాంతి ఆత్మ మాత్రం మారలేదు. ఎక్కడో సిటీలో ఉంటూ ఉరుకులు పరుగుల జీవితం గడుపుతున్నవారిని కూడా ఒక్కసారి వెనక్కి లాగి నీ ఊరు నిన్ను పిలుస్తోంది అని గుర్తుచేసే ఏకైక పండుగ సంక్రాంతి. మన పూర్వీకులు మనకిచ్చిన ఆస్తుల పాస్తుల కంటే వారు నేర్పిన ఈ సంప్రదాయాలే నిజమైన ఆస్తులు. సూర్యుడి గమనాన్ని బట్టి బ్రతుకును మార్చుకోవడం, భూమిని తల్లిలా చూడడం, జంతువులను స్నేహితులుగా గౌరవించడం. ఇంతకంటే గొప్ప సంస్కృతి ప్రపంచంలో ఎక్కడా ఉంటుంది? అందుకే సంక్రాంతి అంటే కేవలం పండుగ కాదు, అది మన ఉనికి, మన మూలాలు. ఈ ఏడాది మన పిల్లలకు ఈ కథలు చెప్పుదాం. పిండివంటల రుచితో పాటు మన సంస్కృతి గొప్పతనాన్ని కూడా వారికి రుచి చూపిద్దాం. జై కిసాన్! అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.